నామములో అందరికీ వందనాలు, అందరికీ వందనాలు. దేవుని వాక్యాన్ని చూద్దాం. మార్కు సువార్త 11వ అధ్యాయము. బైబిల్ ఉన్నవారు మార్కు సువార్త 11వ అధ్యాయము 24వ వాక్యం, 24వ వాక్యం. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. చాలు. ఇక్కడ మనం చూస్తే అందుచేత ప్రార్థన చేయనప్పుడు అనుంది. ఎందుచేత అంటే ఇక్కడ మనం చూస్తే ఈ వాక్య భాగంలో మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభు అంజూరపు చెట్టుని శపించాడు. దాని దగ్గర ఏమైనా దొరకతాదేమోనని యేసయ్య ఆశపడ్డాడు. ఆ చెట్టుకి ఆకులు తప్ప ఇంకేం కూడా ఫలాలు లేవు. అందుకని దేవుడు యేసుప్రభు చెట్టుని శపించిన తర్వాత ప్రొద్దున వాళ్ళు వస్తున్నప్పుడు ఆ చెట్టు ఎండిపోవటం గమనించారు వాళ్ళు. అప్పుడు పేతురు దాన్ని చూసి తలపోసుకొని జ్ఞాపకం చేసుకుంటూ, బోధకుడా, నువ్వు శపించినటువంటి అంజూరపు చెట్టు ఎండిపోయింది అని చెప్పినప్పుడు అప్పుడు యేసుప్రభు ఏమన్నాడంటే, వాళ్ళతో ఏం చెప్పాడంటే, ఇక్కడ చూస్తే మీ దేవుని యందు విశ్వాసముంచుడి, ఎవడైనా నీ కొండను చూచి నువ్వు ఎత్తబడి సముద్రములో పడవేయబడమని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మినెడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అంటే యేసు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, ఈ అంజూరపు చెట్టు ఏ విధంగా ఎండిపోయిందో మీరు నా యందు విశ్వాసం ఉంచండి, మీరు కూడా సందేహించకుండా ఏదైతే చెప్తారో అది ఖచ్చితంగా జరుగుతుందని దేవుడు చెప్పాడు. ఇక్కడ ఏం చెప్పాడు? ఎవడైనా అన్నాడు. ఎవడైనా సరే, వాడు ఎవడైనా సరే దేవుని యందు విశ్వాసం ఉంచేవాడు అని అర్థం. ఎవడైనా దేవుని యందు విశ్వాసం ఉంచేవాడు ఈ కొండను ఎక్కడ పడు, సముద్రంలో పడిపో అంటే పడిపోద్దంట. ఈ కంబల చెట్టును ఎత్తి సముద్రంలో పడిపడి పడిపోద్దంట. కంబల చెట్టు ఎందుకు చెప్పాడంటే, కంబల చెట్టుకి ఏర్లు ఎక్కువ ఉంటాయంట, భూమి లోపలికి వెళ్ళిపోతాయంట ఏర్లు. ఆ చెట్టుకు పోయినంత ఏర్లు ఏ చెట్టుకు పోవు. అందుకని ఆ చెట్టు కూడా పెగలింపబడి సముద్రంలో పడిపోద్ది. ఎప్పుడు? నీలో విశ్వాసం ఉన్నప్పుడు, నమ్మకం ఉన్నప్పుడు అని దేవుడు చెప్తున్నాడు. కనుక దేవుడు చెప్తున్నటువంటి గొప్ప మాట ఏంటంటే, మనం బాగా ఆలోచన చేస్తే, అందుచేత మీరు ప్రార్థన చేయనప్పుడు, ఎందుచేత ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వాక్యంలో యేసు ప్రభు అంజూరపు చెట్టుని శపించిన రీతిగా, ఎండిపోయిన రీతిగా, సముద్రంలో పడిపోద్దని చెప్పిన రీతిగా, నువ్వు ప్రార్థన చేస్తే కొండ పడిపోద్ది, సముద్రం పడిపోయి చెప్పిన రీతిగా, ఇది ఈ విధంగా మన కానీ విశ్వాసం ఉంచితే నువ్వు ఏది ప్రార్థన చేస్తావో అది జరుగుతుంది. పొందినామని నమ్మాలంట మన జీవితంలో. ఒక ఆమంట ఇంటికాడి నుంచి అంట పొలంలోకి వెళ్ళాలంట. ఆమె పొలంలోకి వెళ్ళేటప్పుడు పెద్ద కొండ ఉంటుందంట, పెద్ద కొండ. ఆ పెద్ద కొండ ఉంటే ఇవి ఆ కొండ ఇటు ఎక్కి అటు దిగాలంట ఆమె, ఏది ఆ పొలంలోకి వెళ్ళాలంటే. అందుకని ఆమంట నిలబడి ప్రార్థన చేసుకుందామని అనుకుందంట మనసులో. ఆమె ఒకసారి చర్చిలో విన్నదంట, ఏమని? మీరు సందేహించకుండా మీరు ప్రార్థన చేస్తే ఈ కొండని ఎత్తబడి సముద్రంలో పడిపోంటే పడిపోద్ది అని వాక్యంలో విన్నదంట ఆమె. అందుకని కళ్ళు మూసుకున్నదంట, ప్రార్థన చేసిందంట. ఏమని? ప్రభువా, ఈ కొండ ఇక్కడి నుంచి సముద్రంలో పడిపోవాల ప్రభు అని ప్రార్థన చేసిందంట. ఎట్టా? విశ్వాసంతో చేసిందంట. ప్రభువా, నీకు మొర్ర పెడుతున్నాను, నువ్వు సముద్రంలో పడిపోతట్టు చేస్తావు, అందుకని ఈ కొండ సముద్రంలో పడిపోవును గాక, ఆమేనని చిన్నగా కళ్ళు తెరిచిందంట. అంటేనే కాదు, చిన్నగా అంటే పడిందా పడలేదని చిన్నగా కళ్ళు తెరిచిందంట. కొండ పడిపోయింది, ఆడే ఉందా? ఆడే ఉంది. పడిపోవాలి, ఆడే ఉంది. చూసి అన్నదంట, నాకు తెలుసు కొండ ఏంది పడిపోవటం ఏంది అన్నదంట. అంటే ఆమె ఏమీ లేదు, నమ్మకం లేదు, విశ్వాసం లేదు. ఇక్కడ మనం చూసినాం ఇప్పుడు, అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నల్లను పొంది ఉన్నామని నమ్ముడి. అది గుర్తుపెట్టుకోవాలి. నువ్వు దేని కొరకైతే ప్రార్థన చేస్తున్నావు, నువ్వు దేని కొరకైతే విజ్ఞాపన చేస్తున్నావో నువ్వు నమ్మాల. నువ్వు ప్రార్థన చేసే ముందు నీకు తండ్రికి దగ్గర సంబంధం ఉండాల. ఈ లోకంలో తల్లిదండ్రులు ఎంత బాగుంటారు, తండ్రి కొడుకులు ఎంత బాగుంటారు, ఎంత గాఢంగా నానా నాన్న రే రే అని ఎంత బాగుంటారు, తల్లి కూతురు ఎంత బాగుంటారు, అంతకంటే ఎక్కువగా డీలింగ్స్ నీకు నీ తండ్రికి ఉండాల. నీకు తండ్రికి దగ్గర సంబంధం ఉన్నప్పుడు నువ్వు ప్రార్థన చేస్తే అది అవసరమైతే దేవుడు ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తాడు. అందుకు నువ్వు ప్రార్థన చేసినప్పుడల్లా నువ్వు ఏ అంశం కొరకైతే ప్రార్థన చేస్తావో, దేని కొరకైతే విజ్ఞాపన చేస్తావో, ఏ కఠినమైన సమస్య, నిన్ను బాధ పెట్టే ఏ సమస్య అయినా సరే నువ్వు ప్రార్థన చేస్తావో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎందుకంటే నువ్వు ఆయనకి ప్రార్థన చేస్తున్నావు కాబట్టి. నీకు దేవునికి దగ్గర సంబంధం ఉండాలి. ఒకవేళ కొన్ని జరగట్లేదు, నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీలో కొన్ని అవిశ్వాసాలు వస్తూ ఉంటాయి, జరుగుతుందో జరగదోనని. ఎందుకు? నీకు దేవునికి దగ్గర సంబంధం లేదు. నీకు ఆయనకి మధ్యలో పాపపు అడ్డుగోడ ఉంది. నీకు ఆయనకి ఏముంది మధ్యలో? పాపపు అడ్డుగోడ ఉంది. ఆ అడ్డుగోడ పగిలిపోవాలి. ఇప్పుడు మీ చేతులు రక్తంతో ఉన్నాయి, అందుకే మీ మా ప్రార్థన నేను ఆలకింపకున్నాను అని అంటాడు. నువ్వు సరిగా దేవునిలో లేవు కాబట్టి, పరిశుద్ధంగా విశ్వాసంగా లేవు కాబట్టి, నువ్వు ప్రార్థన చేస్తే ఎందుకు వింటం లేదంటే నువ్వు ఇంకా మిస్టేక్, ఇంకా పొరపాట్లో ఉన్నావు అని అర్థం. ఒకవేళ బాగా భక్తిగున్న కొంతమంది విశ్వాసం అనేది కొంచెం తక్కువగా ఉంటుంది, అది కూడా ఉంటుంది. అంటే వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటారు, వాళ్ళు భక్తి పరులే, మళ్ళా పరిశుద్ధంగా ఉంటారు, పరిశుద్ధంగా జీవిస్తారు వాళ్ళు. వాళ్ళు ప్రార్థన చేసినా కానీ ఎట్లుంటుందంటే ఇది జరుగుతుందో జరగదో అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకి. అందుకని మనం ఏం చేయాలంటే నువ్వు చేసే ప్రార్థన, ఒకవేళ భక్తి పరుడివి, భక్తి పరురాలు అనుకుందాం, నీలో విశ్వాసం లేదనుకో అనుకుందాం, నువ్వేం చేయాలి తెలుసా? నాకు విశ్వాసం దయచని ప్రార్థన చేయి, నాకు నమ్మకం దయచని ప్రార్థన చేయి. యెహోవా యందు నమ్మిక ఉంచువాడు కదలక నిత్యము నిలుచు సీయోను కొండలాగా ఉంటారంట. అంటే కొండను ఎవరు కదిలిస్తాడా? కొండలు పర్వతాలు కలుగు చేసింది ఎవరు? దేవుడే. ప్రభువా, తరతరములకు మాకు నివాస స్థలము నీవే, పర్వతాలు పుట్టక మునుపు నీ భూమిని పుట్టింపక మునుపు యుగ యుగాలు నీవే మాకు దేవుడవు. సముద్రంలో పర్వతాలు ఉన్నాయి, సముద్రంలో కొండలు ఉన్నాయి, అలలు ఎన్నో కొడతా ఉన్నాయి, ఆ కొండ మాత్రం ఆడ ఉంది. చూసావా? ఆ కొండలు ఎవరు కదిలిస్తాడు? కదిలిస్తే దేవుడే కదిలించాలి దాన్ని. మనుషులు ఎవరు కూడా కదిలించలేరు. నీవు కూడా దేవుని యందు నమ్మకం ఉంచిన ఒక కొండవే. నువ్వు దేవుని యందు నమ్మకం ఉంచితే నిన్ను ఎవడు కూడా కదిలించలేడు, గుర్తుపెట్టుకో. నిన్ను ఎవడు కూడా క్రీస్తు నుంచి బయటికి తీసుకుపోలేడు. సాతాను కూడా నిన్నేం చేయలేడు. సాతాను నిన్ను శోధించాల్సిందే, దేవుడు నిన్ను పరిశోధిస్తాడు అంతే. నేను వాడిని శోధించాల్సిందే, నిన్నేం చేయలేడు వాడు. నిన్ను భయపెడతాడు, బాధ పెడుతుంటాడు. నిన్ను స్వస్థపరిచేది, నిన్ను బాగు చేసేది మాత్రం దేవుడు యేసయ్య. నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచితే, నమ్మకం ఉంచితే నువ్వు ఎట్టుంటావు? కదలక నిత్యము నిలుచు కొండలాగా ఉంటావు. ఆ కొండని ఎవరు కూడా పడద్రోయలేరు, కొండని ఎవరు కూడా పక్కకి నెట్టలేరు, నిన్ను ఎవరు కూడా ఏమి చేయలేరు. నిన్ను బలపరిచేది దేవుడే. ఆలోచించే. అందుచేత నువ్వు ప్రార్థన చేయనప్పుడు, యేసు ఎగ్జాంపుల్ చెప్పేశాడు వాళ్ళకి, ఈ విధంగా జరుగుతుంది, విశ్వాసంతో ప్రార్థన చేస్తే ఇది జరుగుతుంది.
అందుచేత నువ్వు కూడా ప్రార్థన చేస్తే అని చెప్పాడు వాళ్ళకి, శిష్యులకు కూడా, మనకు కూడా దేవుడు చెప్తున్నాడు. అందుచేత నీవు కూడా ప్రార్థన చేస్తే, ఇప్పుడు నిన్ను వెంటాడుతున్న ఒక సమస్య, ప్రభువా నన్ను వెంటాడుతున్న సాతాను శోధన ఇప్పుడు నా నుంచి తీసివేసినందుకు స్తోత్రం, పో వెళ్ళిపో. అది నా బ్రతుకు తెరువు ప్రభువా, నాకు నడు నొప్పుకుంది, ఈ నడు నొప్పి నువ్వే చేయబెట్టు, ఈ నడు నొప్పి యేసు నామములో పో. నా నడువులు అరిగిపోన్నాయి, నా పరిస్థితి బాగలేదు, నేను పనికి పోవాలి, నాకు మంచి పని కావాలి. నీ నోటి మాట దేవుడు స్థిరపరుస్తాడు. నీది ప్రార్థన చేసే నోరు, నీది నీ ప్రార్థన చేసే నోరు కాబట్టి, నువ్వు ప్రార్థన చేస్తున్నావు కాబట్టి నువ్వు ఏదైతే అడుగుతావో అది పొందినావని నమ్మాల నువ్వు, అంతే. అంటే నువ్వు ప్రార్థన చేసేటప్పుడు, ప్రభువా నాకు ఈ జ్వరంగా ఉంది, నా బిడ్డకి జ్వరంగా ఉంది, నాకు ఈ సమస్య ఉంది, నాకు ఈ వ్యాధి ఉంది, కాబట్టి నాకు ఇది సమస్య నన్ను వెంటాడుతుంది, ఇది నాకు నువ్వు తీసేసినందుకు స్తోత్రాలయ్యా. నమ్మాలి నువ్వు. అంటే నీవు మనోనేత్రాలతో నువ్వు ప్రార్థన చేసేటప్పుడే నీ నుంచి ఆ జ్వరం వెళ్ళిపోవటం చూస్తుండాల. అది అర్థమవుతుందా? నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీలో నుంచి ఆ జ్వరం నిన్ను వెళ్ళిపోతున్నట్టు చూడాల. నీ దగ్గర నుంచి సాతాను శోధన వెళ్ళిపోతున్నట్టు నువ్వు చూస్తుండాల. నీ దగ్గర నుంచి ఆ అప్పులు వెళ్ళిపోతున్నట్టు చూస్తుండాల. నీ దగ్గర నుంచి ఆ నొప్పులన్నీ వెళ్ళిపోతున్నట్టు చూస్తుండాల. విశ్వాసంతో. అదిగో యేసయ్య నా దగ్గర నుంచి పోతుంది, అది విశ్వాసంతో, అంతే విశ్వాసంతో. అందుకే పేతురు తోమా యేసు దగ్గరకు వచ్చి ఏమన్నాడు? నేను ఆయన చేతిలో వేలు పెడితేనే కానీ నేను నమ్మనన్నాడు కదా, నమ్మనన్నాడు. అప్పుడు యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఏమన్నాడు తెలుసా? నీవు చూసి నమ్మేవు, చూడక నమ్మిన వారు మనం ఎవరివి? మనం చూసాం తోమాని, ఏలని పెట్టాము మనం నిజంగా ధన్యులం. ఆ ధన్యత ఎవరి ద్వారా వచ్చింది మనకు? తోమా ద్వారా వచ్చింది. మనం చూడలా. అందుకని ఏమన్నాడు తెలుసా యేసు ప్రభు తోమాతోటి, తోమా నువ్వు అవిశ్వాసివి కాక విశ్వాసమై ఉండని అన్నాడు. ఇప్పుడు మనం ఎట్లుండాలి? ఇప్పుడు అవిశ్వాసులం కాక ఎట్లుండాలి? మనం విశ్వాసులుగా ఉండాలి. మనం ఎట్లుండాలి? విశ్వాసులుగా ఉండాలి. అందుకే బైబిల్ ఏం చెప్తుందంటే, మార్తతో ఒక మాట అంటాడు దేవుడు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూస్తావు మార్తా అని అన్నాడు. ఏ సందర్భంలో చెప్పాడు? లాజరు చనిపోయాడు. లాజరు చనిపోయిన తర్వాత 4 రోజులు అయిపోయింది. అప్పుడు మార్త ఏమన్నదంటే యేసు ప్రభుతోటి, బోధకుడా నువ్వు ఎక్కుంటే బాగున్నాయా, నా తమ్ముడు బతుకుండేవాడు అని అన్నది. మంచిదా మాట. మళ్ళీ యేసు ఏమన్నాడు? మార్త నీ తమ్ముడు బతుకుతాడు అన్నాడు. ఆ అంత్య దినాన పునరుద్ధానం లేస్తాడయ్యా అని అన్నది. ఏ చెప్పాడు యేసయ్యా? మార్త నీ తమ్ముడు బతుకుతాడని చెప్పాడు. అంత్య దినాన పునరుద్ధానం లేస్తాడయ్యా అని అన్నది. అది అయిపోయిన తర్వాత అందరూ మార్త మరియలు పక్కన వాళ్ళందరూ ఏడుస్తూ ఉంటే ఈయనకి ఆత్మలో కలవరం వచ్చేసింది యేసు ప్రభు కూడా. సరే, సమాధి దగ్గరికి వెళ్ళారు. సమాధి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ సమాధి రాయి తీండయ్యా అని చెప్పాడు. మార్త ఏమన్నది? వద్దు ప్రభువా, 4 రోజులైంది వాసన కొడతాడు ప్రభువా. అప్పుడేమన్నది? మార్త నేను నీతో చెప్పలేదా? 40 వచ్చాను. యోహాను సువార్త 11:40 చూడు. యోహాను సువార్త 11:40. యోహాను సువార్త 11:40.
అందుకు యేసు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా?
అది ఏంది? అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూస్తావని నేను నీతో చెప్పలేదా అంటే ముందు చెప్పు, ఎక్కడ చెప్పున్నాడు ఆ మాట చూడండి. అదే 11వ అధ్యాయంలో చూస్తే, 11వ అధ్యాయంలో 24, 23వ వచనం, 23వ వచనం.
సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పగా,
చాలు చెప్పాడు. ఇక్కడ చెప్పాడు ఆయన. ఇక్కడ చెప్పితే మళ్ళీ ఏమంటది? ప్రభా వాసన కొడతాడు, కుళ్ళుకంపు కొడతాడు. అప్పుడు యేసు ఏమన్నాడు? మార్తా, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను నువ్వు చూస్తావు. ఇప్పుడు బాగా ఆలోచించండి, ఒక విషయం ఆలోచన చేయండి. ఆ రోజుల్లో యేసుక్రీస్తు ప్రభు వాళ్ళ మధ్య ఉన్నాడు. వాళ్ళ మధ్య తిరుగుతుంటే, వాళ్ళ మధ్య తిరుగుతున్నా కానీ యేసునందు వాళ్ళ విశ్వాసం ఉంచాల. వాళ్ళు సాక్షాత్తు వాళ్ళ పట్టణంలో నివసించాడు యేసు ప్రభు. కపెర్నహూము పట్టణంలోనే ఉన్నాడు, బేతనీ దగ్గర ఉన్నాడు. అయినా వాళ్ళు యేసునందు విశ్వాసం ఉంచల. కానీ ఈ రోజున యేసయ్య ఎక్కడున్నాడు? యేసయ్య ఉన్నాడమ్మా చెప్పాలి ఇప్పుడు మీరు. ఆ రోజుల్లో యేసు ప్రభు వాళ్ళ ముందున్నాడు, సశరీరుడిగా తిరుగుతా ఉన్నాడు, మనిషిగా తిరుగుతా ఉన్నాడు, అన్ని అద్భుతాలు చేస్తున్నాడు. లాజరును లేపక ముందు ఎంతోమంది లేపాడు, కుంటోల్ని గుడ్డోల్ని ఎంతోమంది స్వస్థపరిచాడు. ఇన్ని కార్యాలు చేస్తే మార్త నమ్మల. మార్త అయితే చాలా మంది నమ్మల. వాళ్ళ ముందున్నాయి నమ్మటం వల్ల, వాళ్ళ దగ్గర నమ్మటం వల్ల. ఇప్పుడు యేసు ప్రభు ఏమన్నాడు? మనలో ఉన్నాడు. ఏమన్నాడు? మనలో ఉన్నాడు. నేను నీ ముందున్నానయ్యా, నీలో వచ్చేస్తాను యేసయ్య. నీ ముందుంటే అటు ఇటు పోతావు నువ్వు, కానీ నేను నీలోనే ఉంటా. అది నేను నీలోనే ఉంటా. చూసావా? ఈరోజు ఆలోచన చేద్దాం. అందుచేత నువ్వు ప్రార్థన చేసినప్పుడల్లా పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అన్నీ మీకు కలుగుతాయి అని దేవుడు చెప్తున్నటువంటి మాట. కనుక ఈ రాత్రి మనం ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు ప్రభు చేసే కార్యాలు, అద్భుతాలు, నిజంగా కూడా మీరు చేసే ప్రార్థన గొప్ప ప్రార్థన.
ఆ ప్రార్థన చేసేటప్పుడు పెద్ద పెద్ద పదాలు ఉపయోగించాలని కాదు. చిన్న బిడ్డలు తల్లిదండ్రులు ఎట్ట అడుగుతారో అదే చిన్నవాని నంగి ప్రార్థన. అది చిన్నవాని నంగి ప్రార్థన ఆలకిస్తాడంట దేవుడు. ఏదో నేను ప్రార్థన చేసేటప్పుడు మంచి మంచి పదాలు ఉపయోగించాలని చేస్తుంటారు కొంతమంది. ఆ ప్రార్థన బాగుంది దేవుని దగ్గరికి. ఫ్రీగా నువ్వు ధారాళంగా నీ తండ్రితో ఎట్ట చెప్తావు ఆలోచన చేయి. నీ తండ్రి దగ్గరికి వెళ్ళి మీ నాయన ఉన్నాడు, తండ్రి గారు అంటావా? పోయా తండ్రి గారు నేను ప్రయాణమయ్యి, ఏమ్మా ఇప్పుడు బాగా ఆలోచన చేస్తే, తండ్రి గారు నేను ప్రయాణమయ్యి బుచ్చికి వెళ్తున్నాను, బుచ్చిలో నాకు ఒక బండి మోటార్ సైకిల్ తీసుకునే ప్రయత్నంలో ఉన్నాను తండ్రి గారు, మీరు రాగలరు అంటావా? నాయనో నాకు బండి లేదు నాయనా, అది కదా ఒరిజినల్ భాష. అదే నీ తండ్రి దేవుని అడగాలి నువ్వు. నానా నా అప్పులున్నాయి నాన్న, నేను చేయాలా బతకాలి నాన్న, నేను ఒక్కడిని పని చేయాలా కుటుంబం అంతా బతకాలి నాన్న, నాకు బాగలేదు నాన్న, నాకు గుండె నొప్పిగా ఉంది నాన్న, నాకు నొప్పి ఉంటే ఎట్టా నేను పని చేయగలను నాయనా, నాకు కడుపు నొప్పిగా ఉంది నాన్న, నా బిడ్డలకి బాగలేదు నాన్న, బిడ్డలు స్కూల్కి పోతున్న వాళ్ళకి డబ్బులు కావాలి నాన్న, నాకు పనిచేసే శక్తి దయచేయి నాన్న, నాకు బలం దయచేయి నాన్న. ఇది దేవుని అడిగే విషయాలు. దానికి పెద్ద పెద్ద భాషలు ఉపయోగించాలని, లాంగ్వేజ్ ఉపయోగించాలని కాదు. నువ్వు దేవుణ్ణి ఏది అడిగితే, అందుచేత నువ్వు ప్రార్థన చేసినప్పుడల్లా ఏదైతే నువ్వు ప్రార్థన చేస్తావో అది నమ్మాలంట. నువ్వు అంతే, నమ్మాలంతే. నువ్వు మోకరించి కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తున్నప్పుడు ఏదైతే నువ్వు దేవుని కొరకు విజ్ఞాపన చేస్తుంటావో, ఏది అడుగుతావో అదేం చేయాలంటే నువ్వు పొంది ఉన్నామని నమ్మాలి. అంటే నాకు ఇచ్చేసినందుకు స్తోత్రం అని చెప్పాలా. హల్లెలూయా. దేవా నాకు పరిశుద్ధాత్మ కావాలి, నాకు ఇచ్చినందుకు స్తోత్రం అంతే. దేవుడు చెప్పాడు, అడుగు అడుగు ప్రతి వానికి. అంటే సపరేట్గా నేను నీకు చెప్పాడు దేవుడు? చెప్పాడా? నాకు ఒకరు చెప్పాడు ఒకసారి, కొత్తగా మారినప్పుడు ఏమన్నారంటే, పరిశుద్ధాత్మ నీకు ఈడంట పక్కన వాళ్ళకి ఇస్తాడంట చెప్పింది ఒక ఆమె. ఎవరికి? నాకు పరిశుద్ధాత్మ నీకు ఈడు దేవుడు పక్కన వాళ్ళకి ఇస్తాడని చెప్పింది ఒకరు. వాళ్ళందరూ ఇప్పుడు ఇంట్లోకి వచ్చి, యేసయ్య నమ్ముకున్న కొత్తల్లో ఇంట్లోకి వచ్చి బండి నేసుకున్నాను, ప్రార్థన గదిలోకి వెళ్ళాను. ప్రార్థన గదిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తా ఉండా నేను. జాగ్రత్తగానండి, ప్రార్థన చేస్తా ఉండా. ప్రార్థన చేస్తా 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 ఉంటే 9:30 ఆ ప్రాంతంలో నేను ప్రార్థన గదిలో ఉంటే 12 కూడా అయిపోయింది టైం. 12 కూడా అయిపోయిన టైం. ప్రార్థన చేస్తా చేస్తా ఉంటే ఇంత పెద్ద బల్లి, ఇంత పొడుగుంత బల్లి, నల్లగుంది ఆ బల్లి ఏడపడిపోయింది, ఏడపడింది. ఇంట్లో పూరీలు కదా, ఏడపడింది. ఆ సమయంలో పాము చుట్టుకున్నాగా లేచే మూమెంట్లో లేను నేను. ఆ బల్లి ఎప్పుడైతే పడిందో దేవుని స్తోత్రం చెప్తాను ఇటు చూసేదాన్ని వెనకనే, అంటే పోయేమని అనుకున్నా, ఇటు చూస్తున్నా బల్లి ఉంది. అది ఎప్పుడు పోయిందో కూడా నాకు తెలియదు, పడిందే కానీ ఎప్పుడు పోయిందో కూడా నాకు తెలియదు. ఇంకా ఏం ప్రార్థన చేసింది తెలుసా? నన్ను అభిషేకించయ్యా, నన్ను అభిషేకించు, నన్ను అభిషేకించు అని ప్రార్థన చేస్తాను. ఇదే నేను చేసిన ప్రార్థన. ఆ రోజు యాకోబు ఏం చేశాడు? నువ్వు నన్ను ఆ విధంగా నేను ప్రార్థన చేశా, నన్ను అభిషేకించిన ప్రార్థన చేస్తే చేయంగా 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 ఒక పెద్ద అంటే తెల్ల గుడ్డలు వేసుకొని దట్టి కట్టుకొని కర్ర తీసుకుని అట్నే దిగొచ్చాడు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తుంటే అట్నే దిగొచ్చి అట్నే దిగొచ్చేసాడు. భయం వచ్చేసి కళ్ళు తెరిచేసాను నేను, భయపడి కళ్ళు తెరిచేసా. నువ్వు అడిగితే దేవుడు ఇస్తాడు. వందలు అడగటంలా నేను అడగటంలా దేవుణ్ణి, నాకు డబ్బు కావాలని అడగటంలా, నేను మూడు పూటలు కూడుంటే చాలని అడుగుతున్నా. నాకు డబ్బు కావాలా, బంగ్లాలు కావాలని నేను అడగటంలా నేను. నువ్వు నాలో ఉండయ్యా అంతే, నువ్వు నాలో ఉండు, నేను నీలో ఉండాలంతే, నువ్వు నాకు సహాయం చేయి. ఇదే మనం చేసే ప్రార్థన. నువ్వు యేసును కలిగి కానీ నువ్వు జీవిస్తే నీకు ఏది కావాలో దేవుడే నీకు ఇస్తాడంతే. నీ స్థితిగతులు దేవుడికి తెలుసు, నీకు ఏది అవసరం దేవుడికి తెలుసు, నువ్వు దేవుని కొరకు విజ్ఞాపన చేసుకో దేవుడికి తెలుసు. కనుక దేవుడు ఖచ్చితంగా నీకు అనుగ్రహిస్తాడు. కానీ నువ్వు ఎట్టుండాలి తెలుసా? దేవునికి ఎట్టుండాలి? నమ్మకంగా, పరిశుద్ధంగా ఉండాలి. నీకు దేవునికి ఉన్న పాపపు అడ్డు కూడా పగిలిపోవాలి. ఒకవేళ ప్రార్థన చేసి అడగాలి నువ్వు, అయ్యా నీకు వ్యతిరేకంగా చేసిన తప్పులు, నా పొరపాటుని క్షమించు అని దేవుడిని అడుగు. ప్రతిరోజు అడగాలి నువ్వు, ఒకసారి కాదు. నేను బాప్తిసం తీసుకుని నాకేం నీకు డిగ్రీ రాలా, పట్టా రాలేదు, నీకేం రాలా. ప్రతిరోజు దేవుడిని అడగాలి నువ్వు. ఏం తెలుసా? ప్రతిరోజు రాత్రులు పడుకునేటప్పుడు, ప్రభా ఈరోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు నేను ఎవరి పట్ల తప్పు చేశాను, ఎవరి పట్ల పొరపాటు చేశాను, ఎవరి పట్ల చేశానా, నన్ను క్షమించాయి. పలానా తిట్టానయ్యా, పలాని మనసు అనుకున్నానయ్యా, పలాని మనసు దూషించానయ్యా, ఇవన్నీ తప్పులు, ఇవన్నీ ఒప్పుకోవాలా. మన దోషములు మనం ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనక మన పాపములు క్షమించి సమస్త దుర్నీతిని మన పవిత్రులుగా చేసే దేవుడు ఆయన. కనుక నీలో ఉన్నటువంటి పొరపాటుని పక్కన పెట్టి అప్పుడు దేవుణ్ణి అడుగు.
ఇవన్నీ పొరపాటు దేవుడిని పరిశుద్ధాత్మతో నింపుతాడు. ఇప్పుడు బండి ఉంది, మేము అప్పుడప్పుడు ఆయిల్ మారుస్తుంటాం, మీకు తెలుసు బండి. ఆ దాంట్లో పోస్తారు ఆయిల్. ఏం చేస్తారు? మడ్డి ఆయిల్ పాదంతా తీసేస్తారు. తీసి అటు చేస్తాడా? మళ్ళీ ఇటు అంటాడు దాన్ని, ఇటు అంతా ఉంచేసి మొత్తం తీస్తే అప్పుడు ఫ్రెష్ ఆయిల్ పోస్తాడు. అది నీలో ఉన్న పాపం అంతా పోతే ఫ్రెష్గా దేవుని ఆత్మ నీ మీదకి దిగి వస్తుంది. కనుక నువ్వు చేసే ప్రార్థన ఖచ్చితంగా దేవుడు వింటాడు. వింటున్నాడు కాబట్టి నీ పట్ల దేవుడు ఏం చేస్తున్నాడు? కార్యాలు చేస్తున్నాడు. అది గుర్తుపెట్టుకో. అదే ఆ విశ్వాసం నీకు ఉండాలి. నా ప్రార్థన నువ్వు వింటున్నావయ్యా, అది ఆ నమ్మకం నీలో ఉండాలి. ఆ నమ్మకం నీలో ఉంటే దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. అది నువ్వు నమ్మితే నమ్మిన సమస్తం సాధ్యమవుతుంది. కనుక నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూస్తావు. అందుచేత నువ్వు ప్రార్థన చేసినప్పుడల్లా ప్రతిదీ పొంది ఉన్నామని నువ్వు నమ్మాలి. ఆ విధంగా నమ్మితే దేవుడు నీకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.